మనం EWS రిజర్వేషన్స్ పునఃసమీక్షించాలి. ఈ రాష్ట్రంలో పదకొండు శాతం జనాభా మీద ఉంది, కానీ అందులో EWS అనోళ్ళు నాలుగు శాతం కంటే మించి లేరు అని మేము చెప్తూ వస్తున్నాం. దాని ఆర్గ్యుమెంట్కు మీకు సపోర్టింగ్ కూడా నేను ఒక మీకు స్టేట్మెంట్ ఇచ్చిన ఇక్కడ. ఏది ఈ పట్టిక ఇక్కడ ఒకటి అని పెట్టినాము. ఇందులో మేమేం రాసినాం అంటే ఈ డాటా ఎక్కడిదంటే సర్వీస్ కమిషన్ నుంచి మేము సేకరించిన డాటా. గ్రూప్ ఫోర్ ఎగ్జామ్కు assistant executive engineer civil, assistant engineer civil, తర్వాత ఈ planning officers, civil P L, A E mechanical, A E mechanical తీసుకుంటే ఇందులో EWS పీపుల్ అప్లై చేసిన వాళ్ళు వందలో మూడు పాయింట్ నాలుగు రెండు శాతమే. మూడు పాయింట్ నాలుగు రెండు, ఐదు పాయింట్ మూడు రెండు, నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది, ఐదు పాయింట్ మూడు, ఆరు పాయింట్ నాలుగు, నాలుగు పాయింట్ నలభై ఆరు, నాలుగు పాయింట్ నాలుగు. అంటే యావరేజ్ ఇస్తే ఐదు శాతం లేదు. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటి? వీళ్ళు ఐదు శాతం కంటే ఎక్కువ లేరు, కానీ పది శాతం రిజర్వేషన్లు ఉన్నాయి. అందువల్ల ఏం జరుగుతుందంటే నెక్స్ట్ కటాఫ్ మార్క్ కూడా పెట్టినాం సర్వీస్ కమిషన్లో. సర్వీస్ కమిషన్ కటాఫ్ మార్క్ తీస్తే మొన్న టీచర్ రిక్రూట్మెంట్ జరిగింది ఈ మధ్య ఇరవై ఇరవై నాలుగు జరిగిన డిఎస్సి ఉద్యోగాలలో మీరు నల్గొండలో తీస్తే ఈడబ్ల్యూఎస్కు ఇరవై యాభై ఉన్నా వచ్చింది, బీసీలకు ఎయిట్ ట్వంటీ ఉన్నా రాలే బీసీడీలో. ఆదిలాబాద్లో అయితే ఎస్టీ లేడీస్ కంటే కూడా EWS తక్కువ ఉంది. మీకు ఇచ్చిన డాటా ఉంది, నేను మళ్ళీ స్పెసిఫిక్గా చదవాల్సిన అవసరం లేదు. మెదక్లో కూడా అంతే, మెదక్ ఫైవ్ నైంటీ వన్ వీళ్ళకి E W S last cut off mark ఉంది. Hanamkonda three seventy seven cut off mark ఇచ్చారు. ఇక్కడ ఇవన్నీ కూడా చూస్తే ఏంటంటే వీళ్ళు పాపులేషన్ తక్కువ ఉంది అనేది ఈ రిపోర్ట్ కూడా చెప్తుంది. సో మేము కూడా ఏమంటున్నామంటే పదిహేను పాయింట్ ముప్పై అని మీరు ముప్పై తొమ్మిది అని మీరు ఏదైతే చెప్తున్నారో అది కరెక్ట్ కాదు. మళ్ళా ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఈ డాటాను పదిహేను పాయింట్ డెబ్బై తొమ్మిది అని చెప్తున్నటువంటి మాట కరెక్ట్ కాదు. రాష్ట్ర ప్రభుత్వం మళ్ళోసారి ఈ సర్వేను పునఃసమీక్షించాలి, ఈ రిపోర్ట్స్ను. దీన్ని హర్రీబరీగా మీరు ఆమోదం చేస్తే రాష్ట్రంలో ఉన్న ఈబీ బీసీ వాళ్లకు, ఎస్సీ ఎస్టీ వాళ్లకు నష్టపోయేటువంటి పరిష్కార అవకాశం ఉంది. ఎందుకంటే EWS రిజర్వేషన్స్ పునఃసమీక్షించాలని కోరుతున్నాం. టెన్ పర్సెంట్ అంటే మీరు ఇప్పుడు ఈ లెక్క ప్రకారం తీసినా కానీ ఐదు నుంచి ఆరు శాతం లేరు EWS అనేవాళ్ళు. లేని వాళ్ళకి పది శాతం జనాభా మీరు ఎట్లా ఇస్తారు? పోనీ మీరు పది శాతం, మీరు పది జనాభా కూడా పదకొండు శాతమే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో. మీరు పదకొండు శాతం ఇచ్చి మరి మిగతా అరవై ఒక్క శాతం బీసీలకు ఇవ్వండి. ఎస్సీ ఎస్టీలకు ఎట్లాగో జనాభా ప్రాతిపదికన ఇస్తున్నారు. మేము కోరేది అదే కదా. పోనీ అది కాదు ఇది కాదు, లేదంటే మరి డాటానన్నా కరెక్ట్ షేప్లో తీసుకొని రండి. రేపు తెల్లారి ఈడబ్ల్యూఎస్ను వాళ్ళు ఎంత ఉంటే అంత ఇవ్వమనండి, మేము ఇప్పుడు కాదని అంటలే. నాలుగు ఉంటే నాలుగు, ఐదు ఉంటే ఐదు ఇచ్చుకోండి, మిగతా ఐదన్నా మాకు ఇక్కడ రావాలి కదా. అసలు ఆర్థికపరమైన రిజర్వేషన్లు చెల్లవని సుప్రీంకోర్టు నైన్టీన్ నైన్టీ టూలో ఇందిరా సాహ్ని కేసులో తొమ్మిది మంది జడ్జిలలో ఎనిమిది మంది జడ్జిలు కొట్టేసిండ్రు. అయినప్పటికీ కూడా ఆ రోజు పివి నరసింహరావు గారు ఇచ్చినటువంటి ఆఫీస్ మెమోరాండం అది నైంటీ వన్లో ఇచ్చేస్తే నైంటీ టూలో సుప్రీంకోర్టు ఇందిరా సాహ్ని కేసులో కొట్టేసిండ్రు. కొట్టేసినప్పటికీ కూడా ఆశ చావకుండా రెండు వేల ఐదులో మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంటు, అప్పుడు మన్మోహన్ సింగ్ గారు గవర్నమెంటు ఒక రిటైర్డ్ మేజర్ జనరల్ సిన్హా అని తోటి ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ లెక్కలు తీసి పది శాతం ఇవ్వచ్చు, బీసీల పాపులేషన్ తక్కువ అంచనా వేసి యాభై రెండు శాతం మండల్ కమిషన్ లెక్కేస్తే వీళ్ళు నలభై నాలుగు శాతం లెక్కేశారు. ఓసీల పాపులేషన్ ఎక్కువ లెక్క కట్టి పది శాతం ఇవ్వచ్చు అని అంటే రెండు వేల పదకొండులో రెండు వేల పదిలో ఇచ్చారు వాళ్ళ రిపోర్టు. అయినా దాన్ని పక్కన పెట్టారు. పెట్టిన తర్వాత మళ్ళీ ఏం చేసినారు, రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం దాన్ని బయటకు తీసి రాజ్యాంగ సవరణ చేసి ఈ రిజర్వేషన్లు తీసుకొని రావడం జరిగింది. సో మరి దాన్ని కూడా సుప్రీంకోర్టు ఐదు ఇష్టు మూడు, సుప్రీంకోర్టు ఆ EWS రిజర్వేషన్ కేసు విన్నటువంటి జడ్జులు ఐదుగురికి ఐదుగురు బ్రాహ్మణులే. ఐదుగురిలో ఇద్దరు సీనియర్ జడ్జులు కరెక్ట్ కాదన్ను ఇవ్వడానికి వీలేదన్నారు. మొన్న ఈ మధ్య కాలంలో కూడా మన నారిమన్ గారు సుప్రీంకోర్టు జడ్జి రిటైర్డ్, ఆయన కేరళలో ఒక మీటింగ్ వచ్చాడు. మీటింగ్లో కూడా EWS రిజర్వేషన్ తిట్టడం జరిగింది, అసలు సుప్రీంకోర్టు ఇట్లాంటి జడ్జిమెంట్ ఎట్లా ఇస్తున్నారని. సరే, అది జరిగింది. ఇప్పుడు సుప్రీంకోర్టు దాన్ని హెల్డప్ చేసింది. రివ్యూ పిటిషన్ ఇస్తే ఆ రివ్యూ పిటిషన్ కూడా వాళ్ళు డిస్మిస్ చేసిండ్రు. ఇవాళ EWS రిజర్వేషన్లు బీసీ పీపుల్కు చాలా తీవ్రమైన అన్యాయం చేస్తుంది. ఎందుకంటే మీరు నాలుగు శాతం ఉంటే నాలుగు శాతం తీసుకోండి. ఇప్పుడు కుటుంబ మనం ఏదైతే సర్వే చేసినామో ఆ సర్వే ప్రకారం ఆ రిపోర్ట్ మీరు తీసుకుంటే మాకు ఇబ్బంది లేదు. కానీ మీరు సర్వేను దాని కొరకు మీరు ఇన్ఫ్లేట్ చేసిన ఆ ఫిగర్స్, ఓసీ ఫిగర్స్, లేదా నిజంగా డాటా ఎంట్రీలో ఏమైనా మిస్టేక్ అయిందా, లేదా దీని వెనుక ఇంకేమన్నా ఉందా అనే విషయం మనం ప్రభుత్వం గమనించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం చిత్తశుద్ధితో కులగణన చేపట్టింది. రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు, మేము ఎక్కడ పోయినా సరే మా ప్రభుత్వం వచ్చేస్తే ఇమ్మీడియట్గా కులగణన చేస్తాము, అదేవిధంగా రిజర్వేషన్లు కూడా పెంచుతామని చెప్పి వారు మాట ఇస్తున్నారు. మరి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం వారిని స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ కులగణన చేసింది. మరి ఇప్పుడు మేము కోరేది ఏంటంటే ఈ రిపోర్టు కరెక్ట్గా లేదు, బీసీలకు అన్యాయం జరగబోతుంది, కాబట్టి మీరు ఈ కులగణనను మళ్ళీ తిరిగి పరిశీలించండి.